అనంతపురం జిల్లా గార్లదిన్నె సమీపంలో జరిగిన రోడ్డు ప్రమాదంలో కూలీలు మృతి చెందడంపై మంత్రి సత్యకుమార్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న క్షతగాత్రులను ఆయన పరామర్శించారు. బాధితులకు మెరుగైన చికిత్స అందించాలని వైద్యులను ఆదేశించారు. మృతుల కుటుంబాలకు ఐదు లక్షల చొప్పున పరిహారం ప్రకటించామని, బాధితులకు అన్ని విధాలుగా అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు.
గార్లదిన్నె దగ్గర నిన్న సాయంత్రం జరిగిన ఆటో ప్రమాదంలో ఎనిమిది మంది చనిపోవడం దుర్భాగ్యకరం. బాధిత కుటుంబాలన్నీ కూడా ఒకే గ్రామానికి చెందిన వారు, అందరూ ఒకే సమాజానికి సంబంధించిన వారు కూడా. అయితే ఎవరి నిర్లక్ష్యమైనా కూడా ఎనిమిది విలువైన ప్రాణాలు ఇవాళ గాల్లో కలిసిపోయాయి. చాలా విషాదకరం. ముఖ్యమంత్రి గారు స్పందించి వెంటనే ఆ మృతుల కుటుంబాలకి ఎనిమిది కుటుంబాలకి ఐదు లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించడం జరిగింది. అదే సమయంలో జిల్లా కలెక్టర్ గారు తక్షణమే స్పందించి బాధితులు ఎవరున్నారో, క్షతగాత్రులు ఎవరున్నారో వెంటనే ప్రైవేట్ ఆసుపత్రికి తరలించడం, ఇక్కడ మెరుగైన వైద్య సేవలు అందించేలాగా ప్రయత్నం చేశారు. దాని కారణంగా ఇతర ప్రాణాలు కూడా కాపాడబడ్డాయి. ఆ బాధిత కుటుంబాలు ఏవైతే ఉన్నాయో క్షతగాత్ర కుటుంబాలకి వారికి మెరుగైన ఉచిత వైద్యం అందించాలని ప్రభుత్వం నిర్ణయించింది. అదే సమయంలో మృతుల కుటుంబాల్లోని తల్లి తండ్రి ఇద్దరు చనిపోయారు. ఆధారపడిన పిల్లలకి వాళ్ళ చదువును కొనసాగించడానికి, తర్వాత వారికి ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించడానికి ప్రభుత్వం తగిన చర్యలు తీసుకుంటుంది. ఏదైనప్పటికీ కూడా ఇటువంటి ప్రమాదాలు నిత్యం జరుగుతూ ఉన్నాయి. ఎటు చూసినా కూడా నిర్లక్ష్యం ఎవరిదైనా ప్రాణాలు మాత్రం పేదలకు పోతున్నాయి. ప్రభుత్వం కూడా దీని మీద ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ విషయాన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్తాను.